Six three seven one six three seven one food order వచ్చింది కదా ఆటోమేటిక్గా. ఇప్పుడు అదే ఆటోమేటిక్గా అన్నాడా? మరి ఆయనకి ఇంతవరకు ఫుడ్ రెడీ రాలేదు, ఇప్పుడు ఆయన కొట్టిండు. మళ్ళీ ఒకసారి చూడవా అన్న? అప్పటి నుంచి టూ మినిట్స్ అంటున్నారు అన్న, అలవాటు అయిపోయింది మంచిగా. ఫస్ట్ వచ్చినప్పుడు టూ మినిట్స్ అన్నారు, తర్వాత టూ మినిట్స్ అన్నారు, మళ్ళీ టూ మినిట్స్ అంటున్నావు. ఒకసారి మీరే ఆటోమేటిక్గా అంటారు, ఒకసారి మీరే ఫుడ్ రెడీ కొడుతున్నారు. ఆడ పోయి థర్టీ సిక్స్ మినిట్స్ తర్వాత ఫుడ్ రెడీ ఆటోమేటిక్గా వస్తుంది. అంటే ఇప్పుడు ఆర్డర్ పడి ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ అయిపోయింది అంటే కదా. థర్టీ సిక్స్ మినిట్స్ తర్వాత ఫుడ్ రెడీ వస్తే ఇప్పుడు పది నిమిషాలు అయినది, మొత్తం ఫార్టీ సిక్స్ మినిట్స్ అవుతున్నట్టే కదా.
హాయ్ హలో నమస్తే, welcome back to delivery boy srinu one. ఈరోజు వచ్చేసి Zomato ఆన్ చేస్తున్నా. రీజన్ వచ్చేసి సండే. సండే అంటే రైట్ తక్కువ ఉంటాయి ఎట్లయినా, అందుకని చెప్పేసి Zomato కి వెళ్ళిపోతున్నా. ఇంకోటి ఏంటంటే ర్యాపిడో ఐడి నాది ఎప్పుడైతే రాదు ట్వంటీ ఫైవ్ వరకు, టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వరకు నా ఐడి ఎప్పుడైతే రాదన్నారో అప్పటి నుంచి కూడా బైక్ ట్యాక్సీ అంటే కొంచెం ఎందుకు ఇంట్రెస్ట్ రావట్లేదు. అందుకని చెప్పేసి అలా అయితే Zomato కి వెళ్ళిపోతున్నా. స్విగ్గీ చేద్దాం అనుకున్నా, బట్ ఎందుకో స్విగ్గీకి మనకు సెట్ కాదనిపిస్తుంది. ఇంకో షాడో ట్యాక్సీ కూడా ఉంది, కాకపోతే వద్దు మనం ఇలా Zomato కి వెళ్ళిపోదాం. ఇందులో ఏంటంటే ఆరు గిగ్స్ ఉండి పదిహేను ఆర్డర్లు కొడితే మనకి ఇన్సెంటివ్ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు వస్తుంది. లంచ్ పీక్ డిన్నర్ పీక్ కూడా మంచిగానే ఉంది. ఒకటే గిగ్ ఉండి ఐదు ఆర్డర్లు కొడితే అయిపోతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం పది పదిహేను ఆర్డర్లు కొడితే కొంచెం అమౌంట్ ఎక్కువ వస్తాయి కదా, అందుకని చెప్పేసి వెళ్ళిపోతున్నా. రైట్, మరి వీడియో స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ ఆర్డర్ పడ్డది విఎస్ వంటశాల. టూ పాయింట్ ఫోర్ పికప్ ఉంది, one point six drop, double seven six one right వచ్చింది మనది. నాకు ఈ లొకేషన్ తెలుసు కాబట్టి మనకు మ్యాప్తో పని లేదు. Thank you అన్న. ఫస్ట్ ఆర్డర్ అయితే డెలివరీ కంప్లీట్ సక్సెస్ఫుల్లీ. ఇంకొక ఆర్డర్ పడ్డది, మూడు కిలోమీటర్ల పికప్ ఉంది, మూడు కిలోమీటర్లు డ్రాప్ ఉంది. ఇదేందో ఆడతా ఉన్నాను ఇలా అమ్మా. కాకపోతే ఏం చేయలేం, ఎటు ఆడిపిస్తే అటు ఆడాలి. Double seven three two. ఆహా, ఏమో ఫాస్ట్గానే వచ్చింది. అయిపోయింది. Deepika thank you. అయిపోయింది. రెండో ఆర్డర్ అయితే డెలివరీ అయిపోయింది. ఇప్పుడే మొత్తం పదిహేను ఆర్డర్లు, రెండు ఆర్డర్లు అయిపోయినాయి అంటే ఇంకా పదమూడు ఆర్డర్లు కొట్టాలి అంతే. జస్ట్ పదమూడు అనుకుంటేనే మనం కొట్టాల్సి అనమాట. ఇంకా పదమూడా అంటే మాత్రం ఇబ్బంది అవుతుంది. మూడో ఆర్డర్ పడ్డది. This is it అంట. వన్ పాయింట్ సిక్స్ పికప్ ఉంది, డ్రాప్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. ఫుడ్ రెడీ వచ్చేసింది మా. Nine five four two. ఏడ పడ్డది ఇది? ఓహో తిరుమలగిరి. రైట్, తిరుమలగిరి మనం పోతున్నామంటే మళ్ళీ మనం ఇంటికి రామిగా, ఇటు మొత్తం అటే గుంచుతాడు. రైట్ వెళ్ళిపోదాం తిరుమలగిరి. ఇప్పుడు పోతే మనం సాయంత్రం మళ్ళీ ఎప్పుడు వస్తామో అన్న డౌట్ అదే. Thank you అన్న. అయిపోయింది మూడో ఆర్డర్ డెలివరీ. పికప్ ఐదు కిలోమీటర్లు ఉంది, డ్రాప్ వచ్చేసి మూడు పాయింట్ ఆరు. ఎయిట్ సెవెన్ జీరో టూ ఇదేనా అన్న? మా అయిపోయింది మా పికప్. కరెక్ట్ నాలుగు నిమిషాల తర్వాత ఫుడ్ ఆర్డర్ వచ్చింది.
Thank you madam. అయిపోయింది, నాలుగు ఆర్డర్లు అయిపోయినాయి. ఇంకా పదకొండు ఆర్డర్లు అంతే. Free tiffin, one and half pickup ఉంది, త్రీ కిలోమీటర్స్ డ్రాప్ ఉంది. Leave order at the door అంట, బిల్లు కొట్టదంట, ఆర్డర్ ఏమో డోర్ కాడ పెట్టారంట. Call the customer to inform after delivery. అన్నా six one five six five six right one six one five six. రాగానే FOOD REDY వచ్చింది. ఇట్లా రావాలి FOOD REDY. ఇది ఏంటంటే ఆర్డర్ తీసుకుపోయి కస్టమర్ డోర్ దగ్గర పెట్టేయాలి, బెల్ కొట్టొద్దు. కాకపోతే పెట్టేసి బయటకు వచ్చిన తర్వాత కాల్ చేసి చెప్పాలి, అన్న మీ ఆర్డర్ అయిన దాకా డోర్ దగ్గర పెట్టినామని చెప్పేసి. రైట్, ఇదే పెడదాం. రైట్, అప్లోడ్ చేసేసిన. సార్ కాల్ చేసి పెట్టినా అని చెప్తే అయిపోతుంది. హలో మేడం, Zomato నుంచి కాల్ చేస్తున్నా.
అలాగే.
అక్కడ పెట్టేసిన madam order. Madam okay అయిపోయింది ఆర్డర్.
Okay, thank you అండి. Thank
ఎన్ని అయినాయి ఆర్డర్లు? ఐదు ఆర్డర్లు అయినాయి. రెండు వందల యాభై రూపాయలు అయింది అమౌంట్. ఇంకా పది ఆర్డర్లు కొట్టాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఇప్పుడు లీవ్ ఆర్డర్ అని చెప్పేసి పెడతారు, బెల్లి కొట్టదని పెడతారు. కాకపోతే ఏంటంటే అటు పోయినాక ఆడ పెట్టేసి ఫోటో తీసి ఫోన్ చేసి అన్న ఆడ పెట్టినామంటే ఎందుకు ఆడ పెట్టిర్రు బెల్లి కొట్ట ఇవ్వచ్చు కదా అంటారు. మేడం మీరే మేడం ఇట్లా బెల్లి కొట్టొద్దని చెప్పి ఆప్షన్ పెట్టిర్రు, ఇంకోటి ఏంటంటే ఆర్డర్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోమని చెప్పి ఆప్షన్ పెట్టిర్రు మేడం అంటే మేమేం పెట్టలే అట్లా అంటారు. తెలిసిన వాళ్ళతో ఏం ప్రాబ్లం ఉండదు, కానీ ఈ తిరుమలతోనే కొంచెం ఇబ్బంది అవుతుంది. పడ్డది మామ, ఆరో ఆర్డర్ పడ్డది. రెండు కిలోమీటర్ల పికప్ ఉంది, వన్ పాయింట్ సెవెన్ డ్రాప్ ఉంది. Millet Express right, food ready ఉంది అన్న. Double zero three two right, Pista House పక్కన గల్లీలో. అన్న పేరన్నా? Thank you అన్న, thank you అన్న. అన్న విక్కీయా? Thank you, thank you madam, thank you ma'am. అయిపోయినాయి పది ఆర్డర్లు అయినాయి దీంతో. ఇంకొక ఐదు ఆర్డర్లు కొడితే అయిపోతుంది. టైం వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ వన్ అవుతుంది. ఆహా, రెండు కిలోమీటర్లు పికప్, తొమ్మిదిన్నర డ్రాప్, తొంభై ఆరు రూపాయలు వచ్చింది మా. రిజెక్ట్ ఆప్షన్ ఉంది, ఎందుకు పోదాం. Six three seven one six three seven one Food order వచ్చింది కదా ఆటోమేటిక్గా. ఇప్పుడు అదే ఆటోమేటిక్గా అన్నాడా? మరి ఆయన కింద వరకు ఫుడ్ రెడీ రాలేదు, ఇప్పుడు ఆయన కొట్టిండు. మళ్ళీ ఒకసారి చూడవా? ఏబీ ఎక్బార్ దిక్కో అన్న. ఇదే పిచ్చగుట్లో వెయిటింగ్.
వెయిట్ చేపిస్తూ ఉంటారు, చిరాకు వస్తుంది. అన్న ఇది చూడన్న లేట్ అయిపోతుంది అన్న. అప్పటి నుంచి టూ మినిట్స్ అంటారు అన్న, అలవాటు అయిపోయింది మంచిగా. ఫస్ట్ వచ్చినప్పుడు టూ మినిట్స్ అన్నారు, తర్వాత టూ మినిట్స్ అన్నారు, మళ్ళీ టూ మినిట్స్ అంటున్నావు.
భయ్యా ఫోర్ త్రిపుల్ వన్ రెడీ ఉంది చూడు.
FOOD REDY వచ్చింది అన్న, నాకు పది నిమిషాలు అవుతుంది FOOD REDY వచ్చి.
ఆటోమేటిక్ అన్న
ఒకసారి మీరే ఆటోమేటిక్గా అంటారు, ఒకసారి మీరే FOOD REDY కొడుతుర్రు ఆడ పోయి.
థర్టీ సిక్స్ మినిట్స్ అయిపోయింది అనుకో, అది FOOD REDY ఆటోమేటిక్ వస్తుంది. మనకి ఇంతకుముందు
ఇప్పుడు చెప్తా, మళ్ళీ నేను చెప్తా. ఇప్పుడు థర్టీ సిక్స్ మళ్ళీ చెప్తా నేను, మళ్ళీ చెప్తా నేను మళ్ళీ చెప్తా. థర్టీ సిక్స్ మినిట్స్ తర్వాత FOOD REDY ఆటోమేటిక్గా వస్తుంది. అంటే ఇప్పుడు నా ఆర్డర్ పడి ఆల్మోస్ట్ థర్టీ మినిట్స్ అయిపోయిందంటే కదా,
ఇప్పుడు thirty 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 six minutes అయినట్టు
అయిపోయినట్టే కదా. మరి ఇంతసేపు అన్న ఒక ఆర్డర్ కానీ థర్టీ సిక్స్ మినిట్స్ తర్వాత FOOD REDY వస్తే ఇప్పుడు పది నిమిషాలు అయినది, మొత్తం ఫార్టీ సిక్స్ మినిట్స్ అవుతున్నట్టే కదా.
ఇది రావాలి అన్న. మన అండి వచ్చేసి థర్టీ ఫైవ్ టు ఫార్టీ minutes లోపల వస్తుంది.
అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయింది కదా ఇప్పుడు. ఓకే, అది తెలుసు నాకు, ఆ విషయం తెలుసు నాకు.
చెప్పేది థర్టీ ఫైవ్ టు ఫార్టీ మినిట్స్లో అండి వస్తుంది, నలభై నిమిషాల్లో వస్తుంది. ఇక్కడ FOOD REDY ఆటోమేటిక్ అయిపోతుంది.
అది ఆటోమేటిక్ ఎప్పుడు వస్తుంది?
థర్టీ సిక్స్ మినిట్స్ అయిపోయినాక ఆటోమేటిక్
Okay, forty forty five minutes అయిపోతుంది ఇప్పటికి. ఒక్కసారి డబ్బులు ఇస్తారు చూస్తాను కానీ ఎప్పుడు ఇయ్యరు. నేను ఏంటంటే నిమ్మలంగా వచ్చి ఎట్లా టైం పడుతుంది కదా అని అటు పోతున్నా.
తెలుసా అన్న నాకు కూడా మీ రైడర్ మీ రైడర్ నాకు కూడా తెలుసు ఎట్లా ఇష్యూ ఉంటుందని. కానీ మీరు కూడా పైన ఒకసారి కంప్లైంట్ ఇచ్చిర్రు అనుకో అర్థమైపోతుంది. ఆలోచన
నా నా కంప్లైంట్లు వాళ్ళతో పెట్టుకోను నేను. నా డైరెక్ట్ ఇదే కంప్లైంట్ నాది, ఇదే కంప్లైంట్ ఇప్పుడు నాది.
ఏది?
ఇప్పుడు వీడియో రికార్డ్ అవుతుంది కదా, ఇదే కంప్లైంట్ ఇప్పుడు నాది. వాళ్ళతో పోయినా ఎవడు పట్టించుకోడు. ఇప్పుడు వచ్చిందబ్బా పదిహేను నిమిషాలు. నేను వచ్చి దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు అవుతుంది. FOOD REDY వచ్చి నాకు పదిహేను నిమిషాలు అవుతుంది. కనిపిస్తుందా? పదిహేను నిమిషాలు అవుతుంది FOOD REDY వచ్చి. ఎప్పుడు వచ్చినా అంతే లేట్ అవుతుంది. అది తెలిసి కూడా నేను పైకి పోయినా చూసినావా, అది నా తప్పే. అది ఏంటంటే FOOD REDY వస్తుంది, కాకపోతే ఏంటంటే లేట్ అవుతుంది ఫుడ్. ఈ విషయం నాకు తెలిసి కూడా నేను నిమ్మలంగా ఛాయ్ తాగటోనే తాగకుండా పైకి పోయినా చూసినావా, అది నా తప్పు అన్నమాట. అందుకంటే మనకి ఇంతకు ముందుకు ఆ రెస్టారెంట్ వాళ్ళతో మనకు చాలా అయినాయి అట్లనే. ఎప్పుడైనా సరే అంతే అయితే. ఒకటి FOOD REDY ఆటోమేటిక్ వస్తుంది, వాళ్ళు ఆటోమేటిక్ వస్తుంది అంటారు. నేను చెప్తా కూడా, ఇప్పుడు నాకు అన్న చెప్పింది నాకు అర్థమైంది, నేను చెప్తా. ఒకటి వచ్చేసి FOOD REDY ఆటోమేటిక్ వస్తుంది, అది ఎప్పుడు ఆర్డర్ పడ్డా ముప్పై ఆరు నిమిషాల తర్వాత వస్తుందంట. ఒకవేళ ముప్పై ఆరు నిమిషాల లోపే ఆర్డర్ అనేది రెడీ అయితే రాదు, వాళ్ళు కొడతారంట మాన్యువల్గా. అయితే నాది FOOD REDY వచ్చింది. నేనేమంటున్నా అయితే ముప్పై ఆరు నిమిషాల తర్వాతనే నాది FOOD REDY వచ్చింది కదా, మరి నా ఐటమ్ ఎందుకు రెడీ లేదు అని అడుగుతున్నాను నేను. అయితే అయినా కొన్ని కొన్నిసార్లు అటు ఇటు అయితే అంటారు. ఇంకోటి ఏంటంటే నాకు FOOD REDY కొట్టి కూడా ఎంతసేపు అవుతుంది FOOD REDY కొట్టి, ఒక్క నిమిషం ఆగు. ఇప్పటికీ ఇరవై నిమిషాలు కదా నేను వచ్చి, మూడు నిమిషాలు అది వదిలేసి పదిహేను నిమిషాలు, పదిహేను ప్లస్ అరవై ముప్పై ఆరు యాభై నిమిషాలు. ఒకవేళ వాళ్ళ లెక్కలు అయితే నా నాకు ఆర్డర్ పడి యాభై నిమిషాలు అవుతుంది. నా లెక్కలో నాకు ఆర్డర్ పడి దగ్గర దగ్గర ముప్పై నిమిషాలు. నాకు FOOD REDY వచ్చి నేను కరెక్ట్ లొకేషన్కి వచ్చిన తర్వాత పదిహేను నిమిషాలు వెయిట్ చేసిన. అందుకే FOOD REDY రాగానే పైకి పోలేదు నేను, నిమ్మలంగా ఉన్నా. సరే ఏమో చిన్న హోప్ అనమాట, ఏంటంటే ఆర్డర్ డబ్బును వస్తే ఇంకొక ఆర్డర్కి వెళ్ళిపోవచ్చు కదా అట్లా అని అనుకున్నా. అంతా నేను అనుకున్నది ఒకటి అయితే అయింది ఒకటి. కళ్యాణ్ కింద పట్టుకో, Thank you thank you thank you అన్న, thanks అన్న. పద్నాలుగు అయినాయి, ఇంకొకటి కొడితే అయిపోతుంది. పడ్డది పడ్డది ఆర్డర్ పడ్డది. పదిహేను ఆర్డర్, రెండు కిలోమీటర్లు పికప్ ఉంది, మూడు కిలోమీటర్లు డ్రాపు. లాస్ట్ ఆర్డర్ పికప్ అయిపోయింది మామ. బోయినపల్లి ఓల్డ్ బోయినపల్లి ఇచ్చేసి జంపి ఇంటికి. వన్ సెవెంటీ వన్ అన్న, ఒక్క నిమిషం పట్టుకోండి, స్కానర్ ఇస్తా. Thank you అన్న. ఫైనల్లీ మొత్తం పదిహేను ఆర్డర్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఆరు గిగ్స్ అది కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఆర్డర్ ఎర్నింగ్ వచ్చేసి ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు అయింది. ఇన్సెంటివ్ వచ్చేసి మనకు పొద్దుగాల వచ్చి ఇన్సెంటివ్ ఆల్రెడీ యాడ్ అయిపోయింది కదా, మన పొద్దుగాల అంటున్నా. నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మనకి ఇన్సెంటివ్ వచ్చింది. టోటల్ వచ్చేసి పన్నెండు వందల ముప్పై మూడు రూపాయలు. మనం ఇలా నూట ఎనిమిది కిలోమీటర్లు, ఇటు నుంచి ఒక పద్నాలుగు కిలోమీటర్లు ఇంటికి ఉందంటే నూట ఇరవై రెండు, దగ్గర దగ్గర ఒక నూట ఇరవై కిలోమీటర్లు అనుకో. నూట ఇరవై కిలోమీటర్లు అంటే రెండు వందల యాభై రూపాయలు పెట్రోల్ తీసేస్తారు. రెండు వందల ఎందుకు మూడు వందలు తీసేసాం. మూడు వందలు తీసేస్తే పన్నెండు వందల పన్నెండు వందల నుంచి మూడు వందలు తీసేస్తే తొమ్మిది వందలు మిగిలినట్టు మనకి. పొద్దుగాల వచ్చేసి ఏడున్నరకి ఇంటికి బయటకు వచ్చిన, ఏడింటికి ఆన్ చేసినా కాకపోతే ఏడున్నరకి ఇంటికి బయటకు వచ్చిన. ఇప్పుడు వచ్చి టైం మూడున్నర అవుతుంది. ఇంటికి పోనీకి ఒక హాఫ్ అన్ అవర్ ఈజీగా పడుతుంది. ఇది తీసేసినా కానీ దగ్గర దగ్గర ఎనిమిది గంటలు ఇవాళ నేను వర్క్ చేసింది డ్యూటీ. రైట్, మరి ఉంటా, నెక్స్ట్ వీడియోతో మరీ వెళ్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక నలుగురికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది Zomato గురించి. రైట్, మరి ఉంటా, bye bye, good night. Good night కాదు, హ్యాపీ సండే, ఎంజాయ్ చేయరు మామ. చికెన్ మటన్ బోటి తలకాయ కాళ్ళు. నేను కూడా ఇప్పుడు పోయేటప్పుడు ఇంటికి ఒక చికెన్ కిలో తీసుకొని పోతే అయిపోతుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.